హాయ్ అండి, welcome back to our channel Brinda double eight. ఏంటి గాజుల సంత అని చూస్తున్నారా? వదిన మరదల గాజులు వేయిస్తున్నారు కదండి. నేనైతే మా వదినలకి వేయించాను, ఇద్దరు వదినలకి. ఇంకొక వదిన బ్యాలెన్స్ ఉంది, తను వచ్చినప్పుడు తనకి వేయిస్తాను. సో ఇక్కడ మా మమ్మీ వాళ్ళైతే ముగ్గురు అక్క చెల్లెలు, ముగ్గురు అక్క చెల్లెలకి ఒకే వదిన అన్నమాట. సో ముగ్గురు అక్క చెల్లెళ్ళకి ఒక్క వదినే కాబట్టి ముగ్గురు కలిసి ఒక వదినకి వేపిస్తున్నారు. ఆ వదినకి అంటే ఇవి చూడండి, పాతకాలంలో ఇప్పటికీ షాప్లలో ఇలా వేస్తూ ఉంటారు కదా. సో మా అత్తమ్మకైతే నార్మల్ బాక్స్లలో ఉండే గాజులు అయితే తనకి వేయనికి రావన్నమాట. సో అందుకని ఇలా షాప్కి వెళ్ళి అక్కడ షాప్లో వేసే వాళ్ళు ఉంటారు కదా, గాజులు వేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ఒక గాజులు అయితే సెట్ చేపిస్తున్నాం ఇక్కడ, ఎలా అయితే బాగుంటాయి అనేటి. సో మా అత్తమ్మకి నార్మల్గా గాజులు అయితే ఎక్కాయి. సో ఎక్కించే వాళ్ళు ఎక్కిస్తేనే ఎక్కుతాయి అన్నమాట. ఇక సో అందుకని ఇక మా అత్తమ్మని షాప్కి తీసుకెళ్ళి మరీ ఇలా గాజులు వేయించాము. ఎలా ఉన్నాయి చేతికి? బాగున్నాయి కదా. ఎక్కువ వేయించుకోనంటే వద్దు వద్దు, పని చేసేటప్పుడు నాకు సెట్ కావు, ఇవే ఎక్కువైపోయినాయి, వద్దు వద్దు అంటుంది. సో ఇలానైతే మా అత్తమ్మకు మా మమ్మీలు గాజులు వేయించారు.